Morning అండి, నా పేరు శ్రీనివాస్, మాది వైజాగ్ అండి. నేను ఇంతకుముందు నెట్వర్కింగ్ మార్కెటింగ్ మీద అవగాహన లేని టైంలో నేను ఒక ఫ్రాడ్ కంపెనీని ఎంచుకున్నానండి. నేను మోసపోయాను, అలాగే చాలామంది మోసపోయారు. ఆ సమయంలో నాకు నెట్వర్కింగ్ మార్కెటింగ్ మీద విరక్తి పుట్టిందండి. అటువంటి సమయంలో Inspire Soft Skills YouTube channel ద్వారా తిరుపతి తాండ్రాస చేసినటువంటి వీడియోస్ చూసి ఎటువంటి కంపెనీని ఎంచుకోవాలి, ఎటువంటి ప్లాన్ ఎంచుకోవాలి, ఎటువంటి ప్రొడక్ట్ని ఎంచుకోవాలి, సో నెట్వర్కింగ్ మార్కెటింగ్లో మనం సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలి, ఇటువంటి విషయాలన్నీ నేను తెలుసుకొని నేను ఒక మంచి కంపెనీని నేను ఎంచుకున్నానండి. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నానండి. మీరు సక్సెస్ అవ్వాలనుకుంటే కనుక నా నెంబర్కి కాల్ చేయండి, nine two nine two three zero three five eight six. Sir Tirupati Tandra sir, మీరు ఇంకా ఎలాంటి వీడియోస్ ఎన్నో చేసి మాలాంటి యువతకి మార్గదర్శిగా ఉండాలని, ఇలాంటి ఫ్రాడ్ కంపెనీల నుంచి అనేకులు విముక్తి కలిగి మంచి నెట్వర్కింగ్ మార్కెటింగ్ ఎంచుకొని సక్సెస్ అవ్వాలని, మీరు అలాంటి వీడియోలు చాలా చేయాలని ఇన్స్పైర్ సాఫ్ట్ స్కిల్స్కి తిరుపతి తాండ్రా సార్కి thank you అండి. మీ శ్రీనివాస్.
Hi friends, I am Naidu Vegi from Vizag. My contact number nine double five three double two nine zero eight zero. ముందుగా Inspired Soft Skills motivational speaker and trainer Tirupati Tandra గారికి హృదయపూర్వక వందనం, శుభాభివందనం తెలియజేసుకుంటూ, నేను ఇంతకు ముందు ఇన్స్పైర్డ్ సాఫ్ట్ స్కిల్స్ అనే యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో చూశాను. వీడియో చూసిన తర్వాత డైరెక్ట్ మార్కెటింగ్ అంటే ఏమిటి, డైరెక్ట్ మార్కెటింగ్ గురించి నాకు చాలా అవగాహన కలిగింది. ఇంతకు ముందు నెట్వర్క్ మార్కెటింగ్ మీద నాకు అవగాహన లేకపోవడం వల్ల నేను ఒక ఎక్స్ కంపెనీలో చేరి నేను మోసపోవడం జరిగింది. అయితే సార్ వీడియో చూసి ఈ యొక్క ఫ్రాడ్ కంపెనీలు వదిలిపెట్టడానికి ఎంతగానో యూజ్ అయ్యాయి. ఇది తిరుపతి తాండ్రా గారి వీడియోస్ చూసిన తర్వాత నాకు అర్థమైంది. ఇప్పుడు ఇప్పుడు పాజిటివ్గా ఎవరిని మోసం చేయని ఒక మంచి సెక్టర్లో పనిచేస్తున్నాను. ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంత మంచి వీడియో చేసి అనేక మందిని మోసపోకుండా, ఫ్రాడ్ కంపెనీల బారిన పడకుండా ఈ యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఉపయోగపడుతుందని ఆశిస్తూ, మా కోసం ఇంత మంచి వీడియో చేస్తున్నందుకు తిరుపతి తాండ్రా గారికి మరొకసారి thank you sir, thank you very much.
Hello friends, good morning to everyone. I'm Somashekar in front of you. And నేను చేసే కంపెనీ వచ్చి అరైజింగ్ డైరెక్ట్ ఫ్రెండ్స్. నేను చేసే కంపెనీ అరైజింగ్ డైరెక్ట్. అండ్ నేను సార్ తిరుపతి తాండ్ర యొక్క సార్ యొక్క వీడియోస్ ప్రతిరోజు చూస్తుంటా friends. And my team members కూడా చూస్తుంటారు. చాలా ఇన్స్పిరేషన్గా ఉంటాయి సార్ ఫ్రెండ్స్. అంటే యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయి, చాలా మంది చెప్తుంటారు, చాలా ఇన్స్పిరేషన్ వీడియోస్ ఉంటాయి, చాలా మోటివేషనల్ వీడియోస్ ఉంటాయి. కానీ స్పెసిఫిక్గా తిరుపతి తాండ్ర వీడియోసే ఇంత పాపులర్ ఎందుకు అవుతున్నాయంటే సార్ చెప్పే విధానం కానీ చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అంటే చాలా మోటివేషనల్గా ఉంటుంది, చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుంది. అండ్ నాకు కూడా సార్ యొక్క చాలా వీడియోస్ అన్ని నచ్చాయి ఫ్రెండ్స్. అన్ని ప్రతి వీడియో నచ్చుతుంది. అండ్ దాంట్లో ఒక వీడియో అనేది నాకు ఇంకా బాగా నచ్చింది ఫ్రెండ్స్. అదేంటంటే October twenty two thousand eighteen రోజు సార్ ఒక వీడియో చేశారు ఫ్రెండ్స్. అదేంటంటే that is why people are afraid of network marketing business, why most of the people are afraid of network marketing business. ఆ వీడియో చూశాను ఫ్రెండ్స్. ఆ వీడియో అంటే నేను నా ప్రెజెంటేషన్ చెప్పినప్పుడు కొంతమంది ఫ్రెండ్స్ రిజెక్ట్ చేశారు. అలాంటప్పుడు ఆ వీడియో ఆ వీడియో ఆ ఫ్రెండ్స్కి చూపించి అలా చాలా వర్కౌట్ అయింది ఫ్రెండ్స్. నాకు నాకు కానీ మా టీం మెంబర్స్ కానీ చాలా వర్కౌట్ అయింది ఆ వీడియో అనేది. అండ్ ఆ వీడియోలో ఇంకా చాలా చెప్పాడు ఫ్రెండ్స్. అంటే ఒక నెట్వర్క్ మార్కెటర్ యొక్క క్వాలిటీస్ ఏంటో చెప్పాడు ఫ్రెండ్స్. అంటే నెట్వర్క్ మార్కెటింగ్ బిజినెస్ అనేది ఒక జీరో నుంచి హీరోగా మార్చే ఏకైక బిజినెస్ ఏదైనా ఉందంటే అది నెట్వర్క్ మార్కెటింగ్ అని చెప్పాడు సార్ ఫ్రెండ్స్. అది ఖచ్చితంగా ట్రూ ఫ్రెండ్స్. అది నిజంగా చాలా సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. సార్ యొక్క వీడియోస్ అన్ని సూపర్గా ఉంటాయి, ప్రతి ఒక్కరు చూసి చూడండి friends. Okay, thank you.
Friends, శుభోదయం. నా పేరు రాజు. నా cell number nine six four zero five four nine zero double eight. నేను ఈ రోజుల్లో నెట్వర్క్ మార్కెటింగ్లో చేరి అవగాహన లేక కొన్ని కంపెనీల ద్వారా, ఫ్రాడ్ కంపెనీల ద్వారా మోసపోయానండి. మరి మరి ఇన్స్పైర్ అవ్వాలని మరి కొన్ని యూట్యూబ్ ఛానల్లో, ఇన్స్పైర్ అండ్ ఆప్టికల్స్ ఛానల్లో, తిరుపతి గారు తాండ్రా మరి యూట్యూబ్ ఛానల్లో చూసి మరి మాకు ఎంతగానో అవగాహన వచ్చింది, యువతను మేలుకొల్పారు. మరి ఇంకా ఈ మన తిరుపతి తాండ్రా గారు యూట్యూబ్ ఛానల్లో ఇంకా ఎన్నో వీడియోలు షేర్ చేసి మరి మేము మేము ఇప్పుడు ఆయన వీడియోస్ చూసి ఎంతగానో ఆనందంగా సంతోషంగా ఉన్నామండి. మరి మీరు కూడా ఆ ఆనందము, ఆ సక్సెస్ మీరు కావాలనుకుంటే మరి తిరుపతి తాండ్రా గారు ఇంకా వీడియోలు చూసి ఆ సక్సెస్ను అందుకోవాలని నమస్కారం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అంకుష్, మాది ఆదిలాబాద్ జిల్లా. నెట్వర్క్ మార్కెటింగ్ పైన అవగాహన సదస్సులు అంటూ ఏముండవు. ఎందుకంటే ఇది ఎవరు ఇంతకుముందు చేయనిది, ఎవరికి రానిది, ఎవరు నేర్చుకోలేనిది. ఎందుకంటే ఇది ఇప్పుడిప్పుడే గ్రో అవుతున్న ఇండస్ట్రీ కాబట్టి ఇప్పుడిప్పుడే దీనిపైన అవగాహన ప్రజల్లోకి వస్తుంది. ఎప్పుడైతే గవర్నమెంట్ గైడ్ లైన్స్ టూ thousand సిక్స్టీన్లో రిలీజ్ అయిందో అప్పటి నుంచి నెట్వర్క్ కంపెనీలు చాలా కంపెనీలు కొట్టుకుపోయినప్పటికీ కొన్ని కంపెనీలు ఇంకా ఫ్రాడ్ కంపెనీలు రన్ అవుతూనే ఉన్నాయన్నమాట. అలాంటి కంపెనీల్లో చాలామంది ఇరుక్కుపోయి నెట్వర్క్ మార్కెటింగ్ పైన విరక్తి చెంది వాళ్ళ వర్క్ అనేది సరిగ్గా పాసిబుల్గా వర్క్ చేయలేక వాళ్ళు విఫలమైపోతున్నారు. అలాంటి వాళ్ళకి ఇన్స్పైర్ సాఫ్ట్ స్కిల్స్ ద్వారా తిరుపతి సార్ చేస్తున్న వీడియోస్ పట్ల వీడియోస్ని చూసి అవగాహన పెంచుకోవడం ద్వారా డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏంది, నెట్వర్క్ మార్కెటింగ్ అంటే ఏంటి, దానిపైన అవగాహన అనేది ఏర్పరుస్తుంది అనమాట. నేను కూడా అలాగే చూసి నెట్వర్క్ మార్కెటింగ్లో డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏంటి, కంపెనీని ఎలా సెలెక్ట్ చేసుకోవాలని ఒక అవగాహనకు వచ్చి నేను ఒక మంచి కంపెనీలో ఇప్పుడు చేస్తున్నాను అనమాట. మీరు కనుక ఖచ్చితంగా ఒక మంచి కంపెనీని సెలెక్ట్ చేసుకొని ఒక మంచి మార్గంలో మీరు వెళ్ళాలనుకుంటే నాకు డయల్ చేయండి. నా నంబర్ వచ్చేసి seven six eight zero eight four nine zero six three. Thank you Tirupati sir.
Good morning sir. మీరు చెప్పారుగా, అంటే ఎగ్జాంపుల్ కూడా ఒకటి చెప్పారు. మన మమ్మీ వాళ్ళ అంటే ఒక ఎగ్జాంపుల్ ఫ్యామిలీ ఒక పెళ్లి చేసిన పెళ్లి చేసిన అనుకో కార్డ్స్ పంచ మమ్మీ వాళ్ళ రిలేషన్ వాళ్ళకు డాడీ వాళ్ళ రిలేషన్కి కార్డ్స్ పంచుతాం కదా సార్. అంటే నెట్వర్క్ మార్కెటింగ్లో కూడా మనకు చేసుకోవాలి అంటే లిస్ట్ చేసుకుంటేనే కదా సార్ మనం కూడా టీమ్ బిల్డప్ అయ్యేది. అంటే ఎవరెవరో మనకు మమ్మీ వాళ్ళ రిలేషను డాడీ వాళ్ళ రిలేషన్ అంటే మనకు తెలియదు. మళ్ళీ డాడీ మమ్మీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తెలియదు, డాడీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తెలియదు కదా సార్ మనకు. కాబట్టి మనం లిస్ట్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది కదా సార్. ఇంకో మళ్ళీ మీరు ఒక ఫార్ములా చెప్పింది సార్. ఫార్ములా అంటే ఫ్రెండ్ ఫార్ములా చెప్పారు. ఫ్రెండ్ ఫార్ములా అంటే ఎఫ్ అంటే మనకు నాకు అర్థమైంది సార్. నాకు అర్థమైందంటే ఫ్రెండ్ ఫార్ములా అంటే నేను ఇంతకుముందు చేయలే ఇట్లా అంటే కొన్ని మార్కెట్ ఆర్ట్ మార్కెట్ ఇట్లా చేసినా కానీ ఫ్రెండ్ వాళ్ళ మా మమ్మీ వాళ్ళ ఫ్యామిలీ నుండి ఇట్లా చేయలేదు సార్. డాడీ వాళ్ళ ఫ్యామిలీ నుండి కూడా చేయలేను. మీ ఫార్ములాతో చేయాలనుకుంటున్నా సార్. నాకు ఒకటి అర్థమైంది. ఎఫ్ అన్ ఎఫ్ ఎఫ్ అంటే చెప్పింది కదా సార్ మీరు కూడా. ఎఫ్ అంటే మమ్మీ వాళ్ళ రిలేషన్, మమ్మీ వాళ్ళ ఫ్యామిలీ, డాడీ వాళ్ళ ఫ్యామిలీ అంటే అట్లా కూడా చేసుకోవచ్చా సార్? ఇంకా రిలేషన్, మమ్మీ వాళ్ళ రిలేషన్ డాడీ వాళ్ళ రిలేషన్ అని కూడా చెప్పారు. మళ్ళీ ఎంప్లాయ్మెంట్ అంటే ఎంప్లాయ్మెంట్ కూడా చెప్పారు. ఎంప్లాయ్మెంట్ అంటే మమ్మీ వాళ్ళ మమ్మీ వాళ్ళ ఫ్యామిలీలో రిలేషన్లో ఎంప్లాయ్మెంట్స్ ఉన్న వాళ్ళది అట్లా రాసుకోవాలి. ఇంకా డాడీ డాడీ వాళ్ళది డాడీ వాళ్ళ ఫ్యామిలీ రిలేషన్ దాంట్లో దాంట్లో ఫ్యా ఎంప్లాయ్మెంట్స్ ఉంటే అది రాసుకోవాలి. నాకు అర్థమైంది సార్. ఇంకోటి ఫ్రెష్ మార్కెట్ అంటారు కదా సార్, ఫ్రెష్ మార్కెట్ కూడా చెప్పారు సార్ మీరు. ఫ్రెష్ మార్కెట్ కూడా ఎలా తయారు చేసుకోవాలి అని కూడా చెప్పారు సార్. నాకు కూడా అర్థమైంది సార్. నేను ఇంకొక నెట్వర్క్ మార్కెట్లో పనిచేస్తున్నా, నాకు ఇది ఒక అర్థమైంది sir.
Hi viewers, I am Jhansi from Hyderabad. After marriage, we settled in Hyderabad. Myself and my husband were in professional jobs. We were looking for a second source of income. As, as Warren Buffett said, don't depend on single income source. We read few books about multi-level marketing like The Pipeline and The Business School written by Robert Kiyosaki.
In the process of finding best M L M company, we have had listened videos of Mister Tirupati Tandra fortunately. Then we inspired to do M L M business rather than traditional business. Then we have attended many business meetings from various companies in the research of more than ten months. Now we are active associate members of best M L M company and decided to do M L M business. In addition to that, we always follow videos of Mister Tirupati Tandra and hundred percent implementing in our daily life of business. In simple, copy and paste the videos of Mister Tirupati Tandra. It's straight opportunity to thank him in, in front of viewers. Thank you very much, sir, for your valuable time and guidance and motivating millions of people into M L M marketing.